సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ లలితామాయికి, ఏలూరు భక్త బృందకి, కాకపల్లి భక్త బృందకి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. రెండు మూడు మాటలు నేను చెప్పేసి లాయర్ గారికి ఇస్తాను, తర్వాత మనం చర్చిద్దాం. కాసేపు మంచి వాతావరణంలో, మంచి కాలంలో, మంచి ప్రదేశంలో, ఇది మా భాగ్యం. ఎంత పచ్చగా ఉంది చూడండి అసలు. వేసవికాలం అనే స్పృహ లేదు. నేను లాయర్ గారితో అన్నా బయలుదేరాక, ఏమంటే ఇది ఏ కాలం సార్? అదే వేసవికాలం మే నెలేనా, ఏదో జూన్ జూలై లాగా సాలంలాగా. కానీ మనం ప్రతి కాలంలోనూ పరమాత్మనే చూడాలి. ఎందుకంటే కాల కలయితామహం అన్నారు. నేనే నేనే కాలోస్మి నేనే అన్నారు. కాబట్టి మనం ప్రతి దాంట్లోనూ భగవంతుణ్ణే చూస్తాం. అయ్యప్ప పాటలకి భజన చేసేటప్పుడు పాట పాడేవారు, మీరు వినుంటారు. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా, ఆవుకు రంగులు ఉన్నాయి గాని పాలకు రంగులు ఉన్నాయా? ఆవు వంటిదే నీ ఆత్మ, పాల వంటిదే పరమాత్మ. ఒక ఆయన బృందావనంలో ఉపన్యాసం చెప్పడం, ఉండండి మా పిల్లడు కొంచెం పాలు పట్టుకొస్తాను అనడం, సింగిల్ బ్యాగ్ లోపలికి వెళ్ళడం రావడం, లోపలికి వెళ్ళడం రావడం. ఓ రోజు ఆయన చనిపోయాడు. ఈ ఉపన్యాసానికి వచ్చేవాళ్ళు చూశారు, ఈయన లేరు. అయ్యో ఇలా అబ్బాయి అన్నాడు, ఇలా అబ్బాయి ఎక్కడ ఉన్నాడో లోపల అని పిలిచాడు. ఏ సౌండు రాలే. లోపల ఒక ఉయ్యాలుంది, ఆ ఉయ్యాల్లో చిన్ని కృష్ణుడు ఉన్నాడు. ఈయన మధ్య మధ్యలో పాలు పట్టడానికి, మా అబ్బాయికి స్నానం చేయించాలి, మా అబ్బాయికి తిండి పెట్టాలన్నది ఇది. అన్నమయ్య చెప్పినట్లుగా చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. ఎక్కడా ఉండడు ఇలాంటి శిశువు. ఎందుకంటే ఆయన గొప్ప ఇంజనీరు, ఆయన గొప్ప ఆచార్యుడు, ఆయన గొప్ప ఇంజనీరు అని ఎలా చెప్తావు? సముద్రం మధ్యలో సిటీ కట్టాడు. ఆయన గొప్ప ఆచార్యుడు, టీచర్. ఎలా? భగవద్గీత చెప్పాడు. ఆయన బెస్ట్ ఫ్రెండు. కాబట్టి మనం తత్వం తెలియాలి. ఈయన చనిపోయాడు. సరే, ఊళ్ళో వాళ్ళందరూ ఆయన శరీరాన్ని తీసుకెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసి, అయ్యో ఆ పిల్లోడు వస్తే బాగుండు అనుకున్నారు. వీళ్ళు ఎవరో ఇంకా ఎవరో రావట్లేదని ఆ చితి నిప్పు పెట్టబోయారు. అప్పుడు దూరంగా పిల్లవాడు వచ్చాడు. ఆగండి, నా తండ్రికి నేను అంత్యక్రియలు చేస్తాను అని వాళ్ళు ఆయన చేసి వెనక్కి తిరిగాడు. ఇంకా మళ్ళీ కనబడలేదు. అంటే నా పాలి దైవమా అన్నారు. నమ్మడం నమ్మడం వలన ఆ భగవంతుడి యొక్క స్పందన అటువంటిది. మీరు కన్నప్ప విషయంలో చూడండి. కన్నప్ప అంటే మీరు ఇప్పుడు అనుకునే సినిమా కాసుమా భక్త కన్నప్ప. ఓకే, కన్నప్ప వాస్తవానికి ఏమీ తెలియని చదువులేని వాడు. కానీ అతని దృష్టిలో ఏదో కొట్టాడు జంతువుని, తిందాం అనుకున్నాడు, కాల్చాడు. అమ్మో శివయ్య ఆకలిస్తుంది పోవాలి అని ఆ కాల్చిన మాంసం పట్టుకుని వెళ్ళాడు. పైన పువ్వులంతా ఉన్నాయి. ఎట్లా తుడవాలి దాన్ని? ఓ చేతిలోనేమో మాంసం, ఇంకో చేతిలో ఇంకోటి ఏదో ఉంది. దేంతో తుడిచాడు? కాలుతో. అసలు ఇలాంటి బ్రష్ ఇంకెక్కడన్నా వాడాడా అండి శివుడికి ఎవడైనా?
శుభ్రం చేయడానికి ఇలాంటి బ్రష్ ఎప్పుడు వాడు కదా, ఒక్కడే వాడాడు. చ ఎప్పుడైనా స్నానం చేయాలిగా తినే ముందు. నువ్వు అసలే అభిషేక ప్రియుడివి, ఎట్లా మరి? ఆ కింద నుంచి వచ్చేప్పుడే పుక్కిటి పట్టాడు, పోసాడు. మరి కన్నప్ప చేసినట్టే నువ్వు చేస్తావా? కన్నప్ప మాంసం పెట్టాడుగా నేను పెడతా అంటే, మరి కన్నప్ప కళ్ళు పీకి పెట్టాడు, నువ్వేం పెడతావు? కళ్ళు తాగిన కొద్దీ, అవునా? కాబట్టి మనం ఎప్పుడూ అది కూడా కట్టి ప్రశాంతంగా ఉంటుంది. మనం ఎప్పుడూ గుణానికి పెద్దవాళ్ళతో, ధనానికి చిన్నవాళ్ళతో పోల్చుకోవాలి. అలాగే మొన్న ఓ చోట విన్నాను, నువ్వు వాళ్ళకి వీళ్ళకి పడి అసూయ చెందుతూ ఉంటావు కదా, ఆ అసూయ ఏదో త్యాగరాజ స్వామి వారిని చూసి చెందు, అయ్యో ఆయన ఆయన కీర్తనలు రాశాడు ఏడు, ఆయన పడి ఏడు. గరికపాటిలో ఈ మాట. అన్నమయ్య అని పాటలు రాశాడు ఏడు, అది మంచి ఏడుపు కదా, అది మంచి అసూయ కదా, బాగుందండి. ఆడెవడో సంపాదించేస్తున్నాడని ఏడుపు, ఆడెవడికో జుట్టు బాగా ఉందని ఏడుపు, ఈ ఏడుపు ఏదో అన్నమయ్యని చూసి, త్యాగరాజ స్వామిని చూసి, రామదాసుని చూసి ఏడవండి, అయ్యో వాళ్ళకున్న భక్తి నాకు రావట్లేదని. బాగుందా? మంచి పాట. కాబట్టి మనం ఎదగడం అంటే ఏంటండి? లోపల ఎదగడం, లోకంలో ఎదగడం కాదు. నేను విజయవాడ సిటీని కొనేస్తా అన్నాడు, కరోనాలో ఆక్సిజన్ కొనలేక చచ్చాడు. అందుకని నిన్న నా దగ్గరికి ఒక యువజంట వచ్చారు. వాళ్ళు ఎక్కడైతే శివపార్వతుల కళ్యాణం అయిందో ఉత్తరాఖండ్, అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. సరే, నిన్న మాట్లాడుతూ, గురుజీ మీ ఉపన్యాసాలు విన్నాక భజగోవిందం ఎంత గొప్పదో తెలిసింది, మొత్తం చదివాం, మా పర్సెప్షన్ మారిపోయిందన్న. ఏమొస్తుంది? భజగోవిందం చదివితే వైరాగ్యం వస్తుంది. మీరు అక్కడ రాశారా గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద అని రాశారా? మనం ఊరికే గోవింద గోవింద అనిస్తుంటాం. తిరుమల వెళ్తే ఏమనాలి? గోవిందా ఏమనాలి?
గోవింద.
గట్టి చప్పట్లు కొట్టమ్మా బంగారు తల్లి అమ్మ. నువ్వు చెప్పు
గోవింద.
కదా మరి. అసలు గోవింద అంటే అర్థం ఏంటి? గో అంటే ఇంద్రియాలు, గో అంటే ఆవులు, గో అంటే వేదములు, గో అంటే ఋషులు, ఇలా చాలా ఉన్నాయి. కాబట్టి గోవింద అంటే ఆవులకు ఇంద్రియాలకు, ఋషులకు, వేదములకు ఆనందమునిచ్చువాడు గోవిందుడు. అందుకని గోవిందా గోవిందా గోవిందా. అందుకని మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, లోకంలో ఎవరూ లేరని బాధపడకండి. లోపల ఉన్నవాడు నాతో ఉన్నాడా లేదా అది చూసుకోండి. లోకంలో అందరూ వచ్చి వెళ్ళిపోయేవాళ్ళే. అందుకని శంకర్ల వారు వార్నింగు అంటే చెప్పు తీసి కొట్టినట్టుగా కటువుగా కూడా చెప్పారు. మనమేమో అయ్యో మంత్రాలు శ్లోకాలను చప్పట్లు కొడితే ఎలా, ప్రాక్టికల్గా మాట్లాడారు శంకర్ల వారు. అన్నమయ్య అదే, త్యాగరాజ స్వామి అదే, వీళ్ళంతా కీర్తన రూపంలో చెప్పు తీసి కొట్టినట్టు చెప్పారు. మనకి ఎక్కగా చప్పట్లు కొట్టి వెళ్ళిపోతాం, మనం కొట్టారని కూడా తెలవదు. మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేష కాలా సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా. అందరు నాతో చెప్పండి, నేను చెప్పాక. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి రుక్కంకరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. గోవిందా గోవిందా. ఒక జరిగిన సంఘటన చెప్పి మైక్ లాయర్ గారికి ఇస్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ప్రపంచం దుఃఖంతో కూడింది, దుఃఖం తప్పదు, దుఃఖమయం జగత్. భగవద్గీతలో స్వామి చెప్పారు, దుఃఖాలయం అశాశ్వతం. ఈ దుఃఖాన్ని ఇస్తుంది. ఆవు కళ్ళు ఏడ్చి అలా చారలు కట్టింది. ఎందుకని? దాహంతో ఏడ్చిందో, ఎవరైనా కొడితే ఏడ్చారో ఏడ్చిందో, తిండి లేక ఏడ్చిందో, కానీ గోమాత దుఃఖించింది. అలా ఎందరు తల్లులో దుఃఖంతో ఉన్నారు. అందరూ పైకి నవ్వి నవ్వినట్టుగా కనబడతారు, కానీ లోపల అనంతమైన దుఃఖం ఉంటుంది. మరి దుఃఖం ఎవరు చెప్పుకోవాలి? ఎవరు ఆరుస్తారు? ఎవరు తీరుస్తారు? అందుకని ఆయనకే చెప్పుకోవాలి, ఆవిడకే చెప్పుకోవాలి. పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రివై దేహి రామ ప్రభో. ఇందిరా హృదయార విందాదిరూఢ నందనాకారణానంద రామ ప్రభో. ఎందునే చూడని సుందరానందము కందుడో కన్నులింపొంద రామ ప్రభో. పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి పాహి అని గజేంద్రుడు పిలిస్తే వచ్చాడు కదా. పాహి పాహి అని ద్రౌపది పిలిస్తే వచ్చాడు కదా. అందువలన ఆ వైదేహినాథుడు ఒక్కసారి పాహి అంటే నేను వస్తాను, వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని రక్షిస్తాను, ఇది సర్వభూతేభ్యో, ఇది నా ప్రతిజ్ఞ అని రామచంద్రమూర్తి ప్రతిజ్ఞ చేశారు. కాబట్టి మనం లోకం ఎలా ఉన్నా సరే లోపల మాత్రం కదలకుండా నాతో స్వామి ఉన్నాడు, లోపల ఉన్నవాడు నాతో ఉన్నాడు అని ఎప్పుడూ కూడా స్మరణ చేస్తూ రామనామ స్మరణ మరువకురా అన్నారు. స్మరణం విడువకురా రామ స్మరణం మరువకురా. ఇదంతా ఉంటుంది అని భ్రమపడకండి, మోసపోకండి. అందరూ చెప్పండి, యదృశ్యం యదృశ్యం తన్నశ్యం, యదృశ్యం తన్నశ్యం.
యదృశ్యం యదృశ్యం తన్నశ్యం యదృశ్యం తన్నశ్యం.
ఎంత దుఃఖం అండి, ఎంత దుఃఖం. అహల్యాబాయి హోల్కర్ ఎంత గ్రేట్ పర్సన్ ఆవిడ. పదమూడేళ్ళకి ఎప్పుడో పెళ్ళి అయిపోయింది. పదమూడు అంటే ఎనిమిది ఏళ్ళకే అనుకుంటా. తర్వాత పదమూడేళ్లకు పద్నాలుగేళ్లకు బాబుని కన్నారు. తర్వాత పాప. ఇరవై తొమ్మిది ఏళ్ళు వచ్చేసరికి భర్త చనిపోయాడు. ఈవిడ కూడా భర్తతో వెళ్ళిపోదాం అనుకుంది. కానీ మామగారు చెప్పారు, అమ్మ నువ్వే నా కొడుకు, నువ్వే నా కొడుకు, నువ్వే నా కోడలు. అలా ఉంది రాజ్య పరిపాలన. కొడుకుని చిన్నపిల్లవాడిని పెట్టి చేస్తుంది. తర్వాత వాడు చచ్చిపోయాడు. కొన్నాళ్ళు మామగారు చచ్చిపోయాడు. కూతురు పెళ్లి చేసింది, అల్లుడు చచ్చిపోయాడు. ఉండమ్మా అన్నా సరే కూతురు ఉండకుండా ఆవిడ చచ్చిపోయింది. ఆ మనవల్ని పెంచుతూ రాజ్యాన్ని చూసుకుంటూ రోజు నర్మదా నదికి వెళ్ళి మట్టితో శివలింగం చేసి పూజ చేస్తూ దాదాపు ముప్పై ఏళ్ళు రాజ్య పరిపాలన చేసింది. ఆవిడ పెట్టిన పరిశ్రమ ఇప్పటికీ ఉంది. కాబట్టి దుఃఖంతో పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకండి.
నాకు ఇంకెవరు లేరని ఎప్పుడు అనుకోకండి. లోకంలో ఎవరు లేకపోయినా నిన్ను పుట్టించాడే, నీకు ముక్కిచ్చాడే, నీకు లుక్కిచ్చాడే, ఆయనే దిక్కు అని నమ్మితే ఆయనే లక్కిస్తాడు, ఆయనే కిక్కిస్తాడు. అర్థమైందా? కాబట్టి దుఃఖాన్ని పొందకండి. దుఃఖం వల్ల మనస్సు శరీరం రెండూ చెడిపోతాయి. ఏం మాట్లాడుతున్నామో మనకి తెలియదు. అందుకే దుఃఖం పొందకండి, ఆనందంగా ఉండండి. ఇవాళ ఉన్నానా, లేచానా, ఆహా స్వామి అని సంబరంగా ఉండండి. హరిహరి హరిహరి అంటూ నిద్రలేవండి. ఆనందంగా పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. వెళ్ళిపోయిన దాని గురించి, పోయి గతించిన దాని గురించి మాట్లాడకండి. నాకు మా అమ్మ కావాలి, వస్తుందా? వెళ్ళిపోయింది, తొమ్మిదేళ్ళు అయిపోయింది. మా నాన్న కావాలి, వస్తారా? ఇరవై రెండేళ్ళు అయిపోయింది. కాబట్టి వెళ్ళిపోయిన దాని గురించి మనం మాట్లాడితే ఉపకారం లేదు. ఏం చేస్తే ఇప్పుడు కనబడే వాళ్ళకి ఆనందం కలుగుతుంది, ఏం చేస్తే వెళ్ళిపోయిన వాళ్ళకి కూడా ఆనందం కలుగుతుంది, ఏం చేస్తే లోపల ఉన్న వాళ్ళకి ఆనందం కలుగుతుంది. ఇది మనసులో పెట్టుకుని పనిచేయండి. How I can make, how how I can please you. నేను అన్ని వచ్చు, అక్కకు వచ్చు, బంగారు తల్లి నీకు వచ్చా, పాపం చిన్నబిడ్డ కదా, ఏదో ఆట నీకు వచ్చా, మళ్ళీ తెచ్చుకుందాం తల్లి, మా అమ్మ కదా. సో కాబట్టి ఇలా ఉండాలి, ఇలా చిన్న బిడ్డలాగా ఎటువంటి కల్మషం లేకుండా భగవంతుడి దగ్గర ఉండాలి. అంతే. అమ్మలగన్నా అమ్మవు నీవే, అఖిల జగాలకు అమ్మవు నీవే, దయగనరాదే అమ్మ భవానీ జననీ శివకామిని. కాబట్టి లోపల ఎంత దుఃఖమన్నా ఉండండి, పరిస్థితులు ఏమన్నా అయిపోయినాయి, అమ్మా నువ్వు ఉన్నావు, స్వామి నువ్వు ఉన్నావు అని ధైర్యంతో ఉండండి. ప్రపంచాన్ని చాలా పాజిటివ్గా చూడండి. ఏమో ఏదో చేయిద్దామని పరమాత్మ మనకి ఈ జ్ఞా ఈ ఈ జన్మనిచ్చాడు. అందుకని ఏదో దుఃఖం వచ్చిందని, ఎవరో అవమానించారని, ఆ టెన్త్లో ఫెయిల్ అయిపోయామని, ఇంటర్లో తిట్టారని, అత్తగారు అన్నారని, మొగుడు ఏదో అన్నాడని, ప్రతిదానికి ఓ సైడ్కి వెళ్ళి చూసాడే. అందుకని మనం అన్నీ బాగున్నప్పుడు ఏం పాట పాడతాం? ఏం పాట పాడతాం? రెచ్చిపోతాం బ్రదర్. ఇదే కదండి సాంగ్, ఈ సాంగేగా. అన్నీ బాగుంటే ఈ సాంగ్ పాడతాం, బాగోపోతే చచ్చిపోతాం బ్రదర్ అంటాం. సో నువ్వు రెండూ చేయకూడదు, నువ్వు రెచ్చిపోద్దు, నువ్వు చచ్చిపోద్దు, ఉండదు. ఏమో ఇప్పుడు ఆవిడ భర్త వెనకాల చచ్చిపోయింటే, కొడుకు చచ్చిపోగానే చచ్చిపోయింటే, మామగారు చచ్చిపోగానే చచ్చిపోయింటే, ఆడదాన్ని నేనేం చేస్తానని చచ్చిపోయింటే మనం మాట్లాడుకుంటామా? ఆవిడ వల్లే కాశీ గుళ్ళో ఇప్పుడు మనం దండం పెట్టుకుంటున్నాం. కాశీ ఎన్నో ఘాట్లు ఆవిడే కట్టించింది, ఎన్నో దేవాలయాలు. కాబట్టి నిలబడండి, till the end, just live.
చచ్చిపోకండి, రెచ్చిపోకండి. స్వామి ఇది వచ్చిందా, ఎవరో ఒకరు దండ వేశారు, రెచ్చిపోవాలా? చచ్చిపోయి కూడా దండ వేస్తారు. కాబట్టి ఈ దండలు చూసో వెనకాల ఉన్న వాటిని చూసో ఎప్పుడు రెచ్చిపోద్దండి. ఆహా స్వామి ఇది నీ దయ అని గుర్తిస్తూ ఉండండి, దయ కలిగి ఉండండి. నీకు ఇక్కడ అమ్మవారికి దండం పెట్టి అడుగుతాం కదా, స్వామివారికి దండం పెట్టి నాకు అది కావాలి ఇది కావాలి అంటావా, దయ చూపించావా అంటుంటావు కదా. నువ్వు అదే దయ నీకంటే చిన్నవాళ్ళ మీద చూపించు, నీకంటే చిన్నవాళ్ళ మీద చూపించు దయ. ఎవరో ఒక ఆయన నీళ్లు పట్టుకొస్తున్నారు, ఎక్కడి నుంచి? కాశీ నుంచి. ఎవరి మీద పోయడానికి? రామేశ్వరంలో శివుడి మీద పోయడానికి. ఎండాకాలం, ఎండాకాలం ఒక గాడిద దప్పికతో దొల్లేస్తుంది మట్టిలో పడి. ఈయన అంత దూరం నుంచి మోసుకొచ్చిన నీళ్లు ఆ కమండలో దానికి పోసారు. పోసేస్తే ఆ నీళ్ళు అన్నాడు, ఏంటండి గాడి కోసం తెచ్చారు, గాడి నోట్లో పోసారు అన్నాడు. వరంగల్లో ఉంటుంది అలాగే అంటారు అన్నాడు. అంటే ఈయన అన్నాడు, స్వామీజీ నాకు ఆ గాడిలోనే గాడు కనబడ్డాడు, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి. అందుకని చాలా ప్రశాంతంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఏది లభ్యమైతే దాంతో హిందీలో చెప్తారు, కొంచెం మిల్నాసే రామ్ నై మిల్నాసే ఆరామ్. ఎంత మంచి మాట. అన్నీ లభిస్తే రామా అనండి, ఏం లభించలేదా ఆరాంగా ఉండండి. జీవితం ఉన్నంత వరకు జీవించండి. ఏది లభిస్తే అది ప్రసాదం అనుకోండి. చాలామందితో పోల్చుకోకండి. నీకు కారు లేదు కానీ చాలామందికి కాళ్ళు లేవు కదా, అది కదా చూడాలి నువ్వు, అవునా? నీకు అన్నంలో నెయ్యి లేదు, అసలు చాలామందికి అన్నమే లేదు కదా. నీకు ఏసీ లేదు, చాలామందికి అసలు కొంపే లేదు కదా. అందుకని పోల్చుకుని కాల్చుకోవద్దండి. చిన్న లైఫ్, సంతోషంగా ఉండండి, పాజిటివ్గా ఉండండి. లోపల ఉన్నవాడు నాతో ఉంటున్నాడు ఎప్పుడు అని విశ్వాసంతో జీవించండి, ప్రశాంతంగా జీవించండి. లాయర్ గారు మాట్లాడతారు, ఒకసారి మంత్రం చెప్పేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గోవిందా ఈ గుడి మీద చాగంటి గారివి, గరికపాటి వారివి, వద్దిపర్తి వారివి వేయమన్నాను, మైకులో వేస్తున్నారా? ఎప్పుడన్నా వేస్తున్నారా?
చాగంటి ఒకటేసారి పెడతాం.
ఓ నేనేమంటా అంటే ఇది అమ్మవారు కదా, లలిత మహత్యమను, ఇంకా అమ్మవారికి సంబంధించినటువంటివి ఏ ప్రవచనమైనా రోజు వచ్చేలా పెట్టండి.
అలాగే.
ఒకటైపోయాక ఒకటి ఏమవుతుంది, చెవిలో పడద్ది.
పెడతాం.
ఇప్పుడు ఎవరో బండి ఆపి రానా రండి, ఎందుకు బండి ఆపారు చెప్పండి? మైక్లో వినబట్టే కదా.
అంతేలే.
నన్ను చూడడానికి ఎలా చూస్తారు బండి మీద వెళ్ళేవాళ్ళు? చెవులు పనిచేసింది, తర్వాత మైండ్ పనిచేసింది, తర్వాత సెల్ల పనిచేసింది, తర్వాత కాళ్ళు పనిచేసింది, వచ్చేస్తున్నారు. ముందు ఎందుకంటే చెవులు కదా పనిచేసింది, మరి వాయిస్ ఎక్కడో విన్నట్టుందిరా అని కదా వచ్చారు, అవునా కదా? కాబట్టి చెవుల్లోకి మనం అమృతాన్ని పంచ పంపించకపోతే ఎవడో ఒకడు విషం పంపిస్తాడు. ఆ విషం ఎక్కినోడి పేరు రాంబాబు, వాడు రాముడు తిడతాడు. ఆ విషం ఎక్కినోడేమో సాంబశివరావు, వాడు శివుడు తిడతాడు. ఆ పేరు లేకపోతే బతుకు మెతుకు లేదు వాడికి. కానీ ఆడేమో నీతి లేని వాళ్ళతో జాయిన్ అయ్యాడు కాబట్టి అలాగే జీవిస్తాడు. కాబట్టి ఈ నీతి లేని వాళ్ళు పెరగడానికి కారణం ఏంటి? నువ్వు ప్రీతి చేత వారికి నేతితో ఏదీ పెట్టలేదు కాబట్టి. ప్రేమగా ప్రేమగా ప్రేమగా. ఇప్పుడు నేను అడిగానా పండ్లు తెమ్మని? చెప్పలేదే. తెచ్చిచ్చారు. నేను అడిగానా దండేయమని? చెప్పలేదే. నేను అడిగానా సెలవు కప్పని? కాదే. వాళ్ళు అడిగానా ఆగమని? కాదే. ప్రేమ, అభిమానం, ఇదే మన ధర్మం. ఇది భగవంతుడి పట్ల, మనతో ఉండేవారి పట్ల, మన చుట్టుపక్కల వాళ్ళ పట్ల ఆ ప్రేమతో ఉండండి. అలాగే క్షమించే గుణం కూడా చేయాలి. ఇప్పుడు చిన్న బిడ్డ ఉంది, ఏదో పాడు చేసింది అనుకుందాం, ఏం చేయాలి? కొట్టాలా?
చేయకూడదని చెప్పాలి.
తల్లి తిట్టుకోకూడదురా, దేవుడికి పెట్టాలి తల్లి అని చెప్పాలి. అది పసిబిడ్డ, నువ్వు మిస్బిహేవ్ చేస్తే పశువు బిడ్డ, చెప్పిన మాట లేకపోతే గొర్రె బిడ్డ. సో కాబట్టి మనం ఎడ్యుకేట్ చేద్దామా వద్దా? ఎలా చేయాలి, ఏం చేయాలి, అది లాయర్ గారు మాట్లాడతారు. స్వస్తి. శ్రీల ప్రభుపాదకి గోవిందా.